Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Bujji Panyam. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. I'm strong, I'm beautiful, I'm shining. Thank you universe. ఈరోజు ఏంటి ఇది ఏంటి మేడం అంటే, ఫస్ట్ వీడియోలో కమ్యూనికేషన్ గురించి రెమెడీ ఇచ్చాను. అది రావడానికి, మీ పర్సన్ నుంచి రావడానికి. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసుంటే, దూరం పెట్టేసి గోస్ట్ చేయడం, బ్లాక్ చేయడం, లేదా కమ్యూనికేషన్ అనేది ప్రాపర్గా జరగడం లేదు, రావడం లేదు, నడవడం లేదు అనే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. ట్రై చేయండి. అన్బ్లాక్ రెమెడీ ఇది. అన్బ్లాక్, ఇది మీ పర్సన్ అన్బ్లాక్ అదే బ్లాక్ చేస్తుంటే అన్బ్లాక్ చేసేదానికి ఇది ఉపయోగపడుతుంది. ట్రై చేయండి. ఏంటో నేనేదో ఇట్లా గీసాను చెప్పాను అని చెప్పేసి మీరు అట్లాగా ఆమె చెప్పింది నేను చేసేస్తా అని చెప్పేసి అనుకుంటున్నారు. జస్ట్ ఏదో నేను చెప్పింది చేసేయటం కాదు. స్పెల్ మీన్స్ మీ ఇంటెన్షన్ అనేది సెట్ చేయాలి స్పెల్లో. Set your intention. Me intention ప్యూర్గా ఉందా లేదా యూనివర్స్ చూస్తుంటూ ఉంటుంది. మనం ఏం చేసినా కూడా యూనివర్స్ అనేది మనల్ని వాచ్ చేస్తూ ఉంటుంది. అది మనకి హెల్ప్ చేయాలి అంటే మన ఇంటెన్షన్ కావచ్చు, మన యాక్షన్స్ కావచ్చు, జెన్యూన్గా ఉండాలి, ప్యూర్గా ఉండాలి. Okay, so before you perform this type of spells, set your intention. ఏదో కోపంలో, బాధలో, యాంగ్జైటీ మోడ్లో ఉన్నప్పుడు చేయవద్దు, అది వర్క్ అవ్వదు. మీరు కూల్గా కామ్గా ఉన్నప్పుడు మీ ఇంటెన్షన్ దీని మీదే పెట్టి ప్లస్ నమ్మి చేయాలి. ఇది అవుతుంది, ఎస్ అయిపోయింది ఇంకా అనే వేలో మీరు నమ్మి చేస్తే అది మీకు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. కొంతమంది నన్ను అడుగుతారు కాల్స్ చేసి, మీరు చెప్పారు మేము చేసాం మాకు జరగలేదు అని. జనరల్ వైజ్గా చెప్పే రెమెడీస్ వేరు, పర్సనల్గా మీ లైఫ్లో మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్కి మీకు ఓన్గా రెమెడీస్ అనేది ఇస్తూ ఉంటాము, అవి వేరు. ఇది జనరల్గా జస్ట్ చిన్న చిన్న మిస్టేక్స్తో, చిన్న చిన్న గొడవలతో దూరం అయిపోయే వాళ్ళు ఉంటారు. విత్ నెగిటివిటీ, ఫర్ నెగిటివిటీ కారణంగా దూరం అయిపోయే వాళ్ళు ఉంటారు. ఈ ఏంటంటే యూనివర్స్ పుష్ చేస్తుంది మళ్ళీ వాళ్ళని కలిసేదానికి ఇట్లాంటి చిన్న చిన్న స్పెల్స్ ద్వారా. ఇది నేనే చెప్తున్నా ఓపెన్గా.
ఇలాంటి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి మీరు దూరం అయి ఉంటే కనుక ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ట్రై చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు అన్బ్లాక్ రెమెడీ ఏంటి, దీనికి యాజ్ యూజువల్ ఒక పేపర్ తీసుకోండి. ఇట్లా స్క్వేర్ టైప్లో ఉండాలి. Square, blue pen, blue use చేయండి. పెన్ కావచ్చు, మార్కర్ కావచ్చు, ఏదైనా యూస్ చేయొచ్చు. బ్లూ పెన్ తీసుకోండి. ఇక్కడ ఇలా చూపిస్తాను మీకు. ఓకే, దీన్ని ఏం చేయాలంటే స్క్వేర్ గీసుకోండి ఫస్ట్. స్క్వేర్ అది వచ్చిందా రాలేదా అనే మ్యాటర్ ఏం కాదు స్పెల్స్లలో. స్క్వేర్ గీసుకోవాలి అంతే. గీత పక్కకు పోయింది, రా అటు పోయింది ఇటు పోయింది అనేది పెద్ద మ్యాటర్ ఏం కాదు. స్క్వేర్ అనేది ఉండాలి. ఇక్కడ మధ్యలో ఏం చేస్తారంటే త్రీ త్రీ సిక్స్ ఈ నెంబర్ని మీరు రాసుకోవాలి. త్రీ త్రీ సిక్స్ నెంబర్ని మీరు రాసుకోవాలి. రాసుకున్న తర్వాత త్రీ టైమ్స్ అండర్లైన్ చేయండి. త్రీ టైమ్స్ అండర్లైన్ చేయండి. ఇక్కడ టోటల్ నెంబర్ కూడితే నైన్ వస్తుంది. ఇక్కడ టోటల్ నెంబర్ నైన్ వస్తుంది. ఓకే, ఇక్కడ ఏం చేస్తారంటే ఫస్ట్ ఇటు సైడ్ మీ పేరు రాసుకొని త్రీ టైమ్స్ అండర్లైన్ చేయండి. మీ పేరు ఇక్కడ రాసుకోవాలి. మీ పేరు ఇటు సైడ్ త్రీ కల్లే మీ పేరు రాసుకోవాలి. ఇటు సిక్స్ కల్లే మీ పర్సన్ మీ పర్సన్ పేరు రాసి త్రీ టైమ్స్ అండర్లైన్ చేయండి లైక్ this. ఇక్కడ ఇక్కడ మీరు ఈ స్పెల్ దేనికోసం చేస్తున్నారు? Call me now, message me now, communicate with me అని నౌ, ఇట్లాగా మీరు ఒకటి ఎందుకు ఇంటెన్షన్ అనేది ఇక్కడ సెట్ చేయాల్సి ఉంటుంది. సో అన్బ్లాక్ చే బ్లాక్ చేసిన వారు అన్బ్లాక్ చేసి మనకి కాంటాక్ట్ రావాలి కాబట్టి call me now, call me now అని రాసి త్రీ టైమ్స్ అండర్లైన్ చేయండి. Why three? Three ఎందుకు అంటే మన జీవన మన డే కావచ్చు, మన లైఫ్ అనేది త్రీ మీద ఎక్కువగా డిపెండ్ అయి ఉంటుంది. అదొక పెద్ద స్టోరీ. దాని గురించి ఏంటి ఎందుకు అనేది నేను చెప్తాను. మనం త్రీ ఎందుకు యూజ్ చేస్తామంటే సింపుల్ వర్డ్లో మనం మూడు కాలాల మధ్యన జీవిస్తూ ఉంటాము. సో అందుకే త్రీ రిప్రజెంట్ అనేసి ఇక్కడ త్రీ అనేది మనం three lines three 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 అని చెప్పి చెప్తున్నాను. ఓకే, ఇలా అంతా రాసిన తర్వాత మెసేజ్, ఏ message? I want to talk to you right now, I miss you. మీరు ఒక మెసేజ్ని పాస్ చేయాలి. I love you, I miss you, I want to hear from you, నేను నుండి మీకే మీ నుండి నేను ఏదో ఒకటి వినాలనుకుంటున్నా, అలాగా మీరు ఏదో ఒకటి మెసేజ్ని రాయాలి. Okay, I M I miss you so so much, I miss you so much. Okay, నేను అదే రాశాను. దీన్ని త్రీ టైమ్స్ అండర్లైన్ చేయండి, త్రీ టైమ్స్. ఓకే, ఇది రాసిన తర్వాత ఇక్కడ ఈ కార్నర్స్ ఉన్నాయి కదా ఫోర్, ఇక్కడ త్రీ త్రీ, ఇక్కడ సిక్స్ అండ్ ఇక్కడ నైన్, టోటల్ నెంబర్ నైన్. దీన్ని ఏం చేస్తారంటే జస్ట్ ఫోల్డ్ చేసుకోండి త్రీ టైమ్స్ మీ వైపుగా. దీన్ని ఎక్కడైనా మీరు పెట్టుకోవచ్చు, ఎక్కడైనా ఉంచవచ్చు, మీ ఫోన్ పౌచ్ ఎక్కడైనా ఉంచవచ్చు. బట్ కమ్యూనికేషన్ ఎలా వస్తుంది, ఎప్పటిలోగా వస్తుంది అని అంటే, ఇది పర్ఫామ్ చేసిన తర్వాత విత్ మీ నమ్మి మీ ఇంటెన్షన్ సెట్ చేసి చేస్తే గనక మూడు గంటలు, ఆరు గంటలు, తొమ్మిది గంటల లోపల మీకు కమ్యూనికేషన్ అనేది వస్తుంది. కొన్ని సినారియోస్ మూడు నిమిషాలు, మూడు ఆరు నిమిషాలు, తొమ్మిది నిమిషాల్లో కూడా జరగచ్చు కొంతమందికి. ఈ త్రీ సిక్స్ నైన్ అనే రిప్రజెంట్తో వాళ్ళు మీతో కమ్యూనికేట్ అయ్యే టైం లైన్ అనేది ఆధారపడి ఉంటుంది. Three hours, three days, three weeks అలాగా. సో త్రీ సిక్స్ నైన్ అనే నెంబర్స్ పైన కాలం టైం లైన్ పైన ఆధారపడి ఉంటుంది విత్ this spell. So ఇది ట్రై చేయండి, బాగా వర్క్ అవుతుంది, ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీకు వర్క్ అయింది కాంటాక్ట్ కామెంట్స్లో పెట్టండి. ఓకే, సో ఇది ఈరోజు రెమెడీ. సో చూద్దాం, ఈరోజు అయితే కమ్యూనికేషన్ అన్బ్లాక్ అని చేసాము. యూనివర్స్ నుండి అసలు మనకి ఏం మెసేజెస్ వస్తూ ఉన్నాయి, ఏం జరుగుతుంది అనేది చూద్దాం ఈరోజు వీడియో. యూనివర్స్ ఏం మెసేజెస్ ఇస్తూ ఉన్నారు మాకు రైట్ now, ఏంటి మేమేం తెలుసుకోవాలి, ఏం తెలుసుకోవాలనుకుంటున్నాం చెప్పండి universe, please give me accurate reading. ఏం మెసేజెస్ ఇస్తూ ఉన్నారు మాకు for my viewers universe? Oh, Knight of Wands. Okay, <laughs> Very good. చాలామంది ఈ వీడియో చూసినాక తొందర తొందరగా ఏదో చేయాలి, తొందర తొందరగా ఏదో వెళ్ళిపోవాలి, లేదా తొందర తొందరగా అనేది ఏదో కనబడుతుంది రైట్ నా. Very good. తొందర మంచిది కాదు యాక్చువల్లీ. ఎస్, యూనివర్స్ నుంచి మనకేం మెసేజెస్ వస్తూ ఉన్నాయి right now? Universe, okay okay, please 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 ఇవ్వండి. ఏం మెసేజెస్ ఇస్తూ ఉన్నారు మాకు, ఏం జరుగుతుంది? ఆహా, ఇది ఎగిరిపడింది. ఏం మెసేజెస్ ఇస్తూ ఉన్నారు? Last card universe, last card universe. Yes, okay. నాకెందుకు ఇక్కడ మీ పర్సన్ మీ దగ్గరికి రావట్లేదు, వాళ్ళ ఈగో కావచ్చు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ వేలో వాళ్ళు ఉంటే మీరు అనుకునేది ఎలా ఉందంటే వాళ్ళు అసలు ఎటు రావట్లేదు, మనమైనా ఒకసారి వెళ్ళి మాట్లాడి సిచ్యువేషన్ కావచ్చు, సమస్యని కావచ్చు క్లియర్ చేసుకునేదానికి ప్రయత్నం చేద్దామా అనే ఒక ఆలోచన మీకు వస్తూ ఉండుండొచ్చు రైట్ నా. వస్తాయి because of మీకు లాస్ ఫీలింగ్ అనేది ఉంది. లైక్ మీరు ఒంటరి ఒంటరిగా ఉండడం, ఒంటరితనాన్ని మీరు ఫీల్ అవ్వడం వల్ల కూడా మీరు మీ పర్సన్ని మళ్ళీ ప్యాచప్ చేసుకుందాం అనేలాగా ఈ వేలో మీరు ఆలోచిస్తారు అనేది అయితే మెసేజ్ వస్తూ ఉంది. ఓకే, అందుకే కావచ్చు మీరు ఇక్కడ తొందరపడాలి, ఇంకా లేట్ చేయకూడదు. ఇప్పటి వరకు ఈగోలు క్లాషెస్ ఏమైనా ఉంటే గనక వాటిని పక్కన పెట్టేసేసి మనమన్నా వెళ్ళి సిచ్యువేషన్ క్లియర్ చేసుకుందామనే ఇంటెన్షన్, ఉద్దేశంతో మీరు వెళ్ళాలని అనుకుంటారనేది వస్తుంది మీ పర్సన్స్ దగ్గరికి.
సమ్ సినారియోస్ మీరు డబ్బును కూడా లాస్ అయిన సిచ్యువేషన్ అనేది కనబడుతుంది ఇక్కడ. వర్క్ రిలేటెడ్ జాబ్ కోల్పోయిన సందర్భాలను మీరు చూస్తూ ఉంటే కనుక ఇప్పుడు పోటీ తత్వాన్ని మీరు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. జాబ్ రిలేటెడ్, వర్క్ రిలేటెడ్ పోటీ తత్వాన్ని ఎదుర్కోవాలి. ప్లస్ మిమ్మల్ని మీరు కూడా ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన సందర్భాలని మీరు చూస్తారు అనేది వస్తూ ఉంది రైట్ now. ఇక్కడ వర్క్ రిలేటెడే వస్తూ ఉంది. నాకు పర్సన్స్ ఏదో ఒక మెసేజ్ వచ్చింది, బట్ ఎక్కువగా వర్క్, బిజినెస్, పబ్లిక్ ఇన్వాల్వ్మెంట్ ఇదే వస్తుంది. ఎస్, మీకు రైట్ now మీరు మీరు ఏం చేసినా కూడా అది వ్యతిరేకతని తీరింది మీ లైఫ్లో. మీరు చిన్న పని చేయండి, పెద్ద పని చేయండి, లేదా ఎవరికైనా మీరు మంచి గురించి ఎవరికైనా సలహా ఇచ్చినా కూడా అది రివర్స్ అయ్యి మీకు రివర్స్లో వస్తూ ఉండింది అనేది వస్తూ ఉంది. వాళ్ళు రివర్స్లో మీ మీదే అటాక్ చేస్తున్నారు. మీ నుంచి మంచి తీసుకునేదేమో కానీ రివర్స్లో వాళ్ళు మీకు ఎదురుగా అటాక్ చేస్తూ ఉన్నారు అనేది వస్తూ ఉండింది మెసేజ్. ఎస్, మీ స్థానాన్ని మీరు నిలుపుకునేందుకు మీరు ప్రిటెండింగ్ చేసుకోవాలి రైట్ now. Because మీకు మీ తత్వం ఏంటంటే మీ లైఫ్లో మీరు అందరూ ఉండాలి, మీ వాళ్ళు కావచ్చు, మీ సర్కిల్ కావచ్చు అనేది అందరూ వ్యక్తులు, మీ వ్యక్తులు కావచ్చు, అన్ని ప్రయ ప్రైడ్ అంతా కూడా మీతోనే ఉండాలి అనే ఒక ఉద్దేశం కావచ్చు. మీ ఉండాలనే మీరు పోరాటం చేస్తూ ఉన్నారు. బట్ అదేమో రివర్స్లో వాళ్ళు డిఫెన్ అదేంది మీరు డిఫెన్సివ్లోకి వెళ్ళిపోయే సిచ్యువేషన్ని వస్తూ ఉంది రైట్ now. So వీటన్నిటికీ ఎండ్ పలికేసి అన్నిటినీ క్లియర్ చేసి కొత్తగా మళ్ళీ నన్ను నేను నిలుపుకునేందుకు, నా మీ సామర్థ్యాన్ని మీరు ప్రూవ్ చేసుకునేందుకు మీరు కొత్తగా ప్రారంభం అనేది చేస్తారు. మీ మీరు వర్క్ రిలేటెడ్, నాకు ఏ నథింగ్ పర్సన్స్ రిలేషన్షిప్స్ ఏం రావట్లేదు, వ్యక్తుల పరంగానే వస్తుంది, not a relationship. కొత్త ప్రారంభం చేస్తారు. ఎస్, మీ స్థానాన్ని మీరు సమాజంలో ఒక గొప్ప వ్యక్తిగా మీరు మళ్ళీ నిలుపుకునేదానికి మీరు ఎఫర్ట్స్ దాని గురించి కష్టపడతారని వస్తూ ఉంది right now messages. Very nice. మన స్థానాన్ని మనం ఖచ్చితంగా నిలుపుకోవాలి. ఇక్కడ ఎవరూ తక్కువ కాదు. మీరు చిన్న పని చేయొచ్చు, పెద్ద పని చేయొచ్చు, ఏ వర్క్ అయినా చేయొచ్చు. బట్ ఏ పని చేసినా తప్పు లేదు. అండ్ అలాగే మీ స్థానాన్ని, మీ విలువల్ని మీరు ఖచ్చితంగా కాపాడుకోవాలి, నిలబెట్టుకోవాలి. అది మీ బాధ్యత.
మీ వంతు మీరు కృషి చేయాల్సిందే. ఇదైతే నేను జనరల్గా మామూలుగా ఇస్తున్న message. So in this situations, ఈ సిచ్యువేషన్స్లో మీరు ఉంటే గనక మీకు ఏం మెసేజ్, ఏం గైడెన్స్, మీరు ఎలా ఉండాలి, ఎలా వీటన్నిటిని ఓవర్కమ్ చేసి రావాలి అనే దాని గురించి నేను మెసేజ్ ఇద్దాం, గైడెన్స్ చూద్దాం అనుకుంటున్నాను. యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తారు ఇన్ this situations? Yes, మీరైతే సక్సెస్ అయితే చూస్తారు, సక్సెస్ ఉంది. Because మీరు కష్టపడి ఎఫర్ట్స్ పెడితేనే. ఊరికే అలా ఉండి నాకు రావాలి, నన్ను వచ్చి కిరీటాలు పెట్టాలి అందరూ అని అంటే జస్ట్ not, అది పాసిబుల్ కాదు. మనం అంతా మన కృషి చేయాలి. ఏం గైడెన్స్ ఇస్తారు యూనివర్స్? ఎస్, మీకు ప్రజెంట్ సిచ్యువేషన్స్ వర్క్ రిలేట్ అయినా, బిజినెస్ అయినా, వ్యక్తుల పరంగా అయినా సరే ఈ నెగటివిటీ థింగ్స్ వాళ్ళ నిజ స్వరూపాలన్నింటినీ కూడా ఇప్పుడు మీరు చూస్తారు. మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. క్లారిటీతోనే మీరు యాక్షన్ అనేది తీసుకోవాలి. మీరు డెసిషన్ మేకింగ్ అనేది చేయాలి విత్ క్లారిటీ. క్లారిటీ వచ్చాకే మీరు నిర్ణయం తీసుకోవాలి ఏదైనా చేసే ముందు. ఓకే, ఎస్, ఓ వన్, ఎస్, ఇక్కడ ఇగోండి ఒక టాక్సిక్. మీరు మీకు ఎవరైతే ప్రేమనిచ్చి, మీ మదర్ కావచ్చు ఆర్ మీ వాళ్ళు కావచ్చు, మీ పర్సన్స్ కావచ్చు, ఎవరినైతే మీరు ఇగ్నోర్ చేసి ఎవరో ఒక టాక్సిక్ పర్సన్స్తో వెళ్ళిపోయి వాళ్ళ మాటలేని వాళ్ళ కంట్రోల్లో ఉండి ఇప్పటి ఇప్పటి వరకు చేస్తూ నడుస్తూ వస్తే కనుక వీళ్ళని ఇప్పుడు కట్ ఆఫ్ చేస్తారు. మెయిన్ పాయింట్, ఈ టాక్సిక్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లో వాళ్ళని కట్ ఆఫ్ చేస్తారు. మిమ్మల్ని నిజంగా అర్థం చేసుకున్న వ్యక్తుల్ని మీరు ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి ప్రేమనే మీరు ఇస్తారు. మిమ్మల్ని ఎవరైతే జెన్యున్గా కేర్ చేసి రెస్పెక్ట్ ఇచ్చి ప్రేమను అనేది అన్నీ పంచారో వాళ్ళకే మీరు ప్రేమ అనేది ఇస్తారు. బట్ ఆ ఇచ్చేది కూడా ఇక్కడ వన్ గైడెన్స్ కాబట్టి ఎంత ఇవ్వాలో అంతే ఇవ్వండి. ఎందుకంటే మీరు వృధాగా ఎక్కువగా ఇచ్చేసి ఆల్రెడీ లాస్ అవుతున్నారు. సో మీరు ఎంత ప్రేమను ఇవ్వాలో అంతే ఇవ్వండి. మీ స్థానాన్ని మీరు నిలుపుకోండి. అండ్ ఆల్సో బ్యాలెన్స్డ్గా ఉండడానికి ట్రై చేయండి. Don't be emotional. మీరు ఎమోషనల్ ఫీల్ అవ్వద్దు. ఈ వీడియో ఎవరిని చూ ఎవరు చూస్తున్నా కానీ ఇది general reading. Don't be emotional. Okay, మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తులకి తిరిగి మళ్ళీ మీరు ప్రేమనివ్వాలి అని అయితే ఆలోచిస్తారు. గైడెన్స్, ఎస్, ఇక్కడ మీరు నెగిటివిటీ ఏ సందర్భాల్లో మీరు వ్యతిరేకత, పోటీతత్వాన్ని ఎదుర్కొంటున్నా వాటన్నిటి గురించి క్లియర్ చేసేదానికి మీకు క్లారిటీ అనేది రాబోతుంది.
Work related, job related. So ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.